హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ పచ్చి నత్తాళ్లతో పకోడీ చేశానండి. ఇది మనం ఇంట్లో పప్పు చారు రసం పెట్టేటప్పుడు దాని కాంబినేషన్గా ఇది చేసి పెట్టారంటే అన్నం మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఈ పచ్చి నత్తాల పకోడీ నేను ఏ విధంగా చేశానో ఒక్కసారి మీకు చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోతూ ఉండండి. ముందుగా పచ్చి నత్తాలను తీసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూను శనగపిండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలండి. ఇప్పుడు మనం వేసినవన్నీ కూడా ఈ నత్తాలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను క్వాంటిటీ కూడా తక్కువ చెప్పానండి. మీరు తీసుకున్న నత్తాలు బట్టి క్వాంటిటీ పెంచుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోవడానికి స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని దానిలో కొద్దిగా నూనె వేసి బాగా వేడెక్కిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడే వీటిని వేయాలండి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి బాగా వేపుకొని తీసుకున్నారంటే కరకరలాడే నత్తాల పకోడి రెడీ అయిపోయినట్లే. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.